అధికారి చంద్రశేఖర్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు. వైఎస్ఆర్ జిల్లా రవాణా శాఖ ఉప కమిషనర్ ఏ చంద్రశేఖర్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మహిళా అధికారితో అసభ్యంగా ప్రవర్తించినందున అతడిని సస్పెండ్ చేసింది. చంద్రశేఖర్ రెడ్డి రెండు నెలల క్రితం కడప డీసీ ఇక్కడ మనకి డిటీసీగా బాధ్యతలు అయితే చేపట్టగా అప్పటి నుంచి ఆ కార్య కార్యాలయంలో పనిచేస్తున్న మహిళ అధికారిని లైంగికంగా వేధించారు. దీంతో ఆయన్ను రవాణా శాఖ కమిషనరేట్లో రిపోర్ట్ చేయాలని కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా ఉత్తర్వులు అయితే జారీ అంటే ఆదేశాలు జారీ చేశారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన ఏంటంటే ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కోరారు. దీంతో సంయుక్త రవాణా కమిషనర్ కృష్ణవేణి కడప వెళ్లి విచారణ జరిపారు. సీసీటీవీ ఫుటేజ్ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు. డిటీసీ డిటీసీ చంద్రశేఖర్ రెడ్డిపై వచ్చిన ఆరోపణలు నిజమేనని ఆమె ప్రాథమికంగా ఖరారు చేస్తూ నివేదిక పంపారు. దీన్ని పరిశీలించిన కమిషనర్ డిటీసీపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదిక అయితే పంపారు. దీంతో ఆయన సస్పెండ్ చేస్తూ రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సస్పెన్షన్ వెంటనే అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. క్రమశిక్షణా చర్యలు ముగిసే వరకు కూడా సస్పెన్షన్లో కొనసాగుతారని, అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్ళకూడదని కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా కీలక ఉద్యోగికి సంబంధించి సస్పెన్షన్ పై వెయిట్ అయితే వేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.